హాయ్ ఫ్రెండ్స్, మీ గురించి ఒక గుడ్ న్యూస్. అదేంటంటే రైల్వే బోర్డు నుంచి ఒక కొత్త నోటిఫికేషన్ అయితే వచ్చింది. అదేంటంటే ఆర్ఆర్బి గ్రూప్ డి. అవును, మీరు విన్నది నిజమే, ఆర్ఆర్బి గ్రూప్ డి వచ్చే ఫుల్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషను, రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ చేశారు. రెండు వేల ఇరవై ఆరులో ఉన్న నోటిఫికేషను ఈ ఇయర్ ఎండింగ్లో వస్తుంది, డిసెంబర్ మంత్లో. సో ఈ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్లో ఎన్ని వేకెన్సీస్ వచ్చాయి, క్వాలిఫికేషన్ ఏంటి, అలాగే ఏజ్ లిమిట్ ఏంటి, సిలబస్ అన్నీ మనం డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం, వినండి ఓకేనా. అప్లై చేసే ముందల ఇవి ఖచ్చితంగా డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలి. సో వన్ బై వన్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. చూడండి చూడండి సో ఇది నోటిఫికేషన్ అన్నమాట. చూడండి, ఆన్లైన్ అప్లై అంటే అప్లై చేసుకోవడానికి ఏమిచ్చాడు చూడండి, ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు. అబ్జర్వ్ చేస్తున్నారా? ఒకటో నెల ముప్పై ఒకటో తారీఖు నుంచి ఆన్లైన్ అప్లై స్టార్ట్ అయింది. అంటే ఈ రోజు నుంచి ఆన్లైన్ అప్లై స్టార్ట్ అయింది, మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది ఒక క్లోజింగ్ డేట్ చూడండి, లాస్ట్ డేట్ చూడండి. లాస్ట్ డేట్ చూసుకుంటే మూడో నెల రెండో తారీఖు, మూడో నెల రెండో తారీఖు లాస్ట్ డేట్. ఓకే, గుర్తించండి. Last date for application fee అంటే ఏదైనా పేమెంట్ పెండింగ్ ఉంటే ఆయనకి ఎక్స్ట్రా టూ డేస్ ఇచ్చాడు, నాలుగో తారీఖు వరకు ఇచ్చాడు. రెండో తారీఖు వరకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, నాలుగో తారీఖు లోపు మీరు పేమెంట్ చేసుకోవచ్చు. ఈ డేట్లు మీరు ఖచ్చితంగా అబ్జర్వ్ చేయండి, ఇది గుర్తుపెట్టుకోండి ఒకరిని అప్లై చేసే ముందర. ఓకే, మరి చూడండి, మనకి చాలా అసలు ఇంపార్టెంట్ అవి తెలుసుకుందాం ఫస్ట్, మనకేం అవసరం అనేది. ఇక్కడ చూడండి, డీటెయిల్స్ ఆఫ్ వేకెన్సీ అని ఇచ్చాడు. ఇక్కడ ఎన్ని పోస్టులు వచ్చావని అవి అక్కడ డిస్కస్ డిస్కస్ చేద్దాం. ఇక్కడ జస్ట్ నార్మల్గా ఇచ్చాడు, బట్ అని ఒక పేజ్కి వెళ్ళి వేకెన్సీ ఓపెన్ చేసి మన సికింద్రాబాద్లో ఎన్ని వచ్చాయో మనం డీటెయిల్గా చూద్దాం, ఓకేనా. ఇక్కడ చూడండి, ఇనిషియల్ పే ఎయిటీన్ థౌజండ్ ఉంది. ఇది ఓకే, ఇది మనం చెప్పుకోవాలంటే బేసిక్ పే అంటారు, ఎయిటీన్ థౌజండ్ కామన్గా ఇస్తారు. అకార్డింగ్ టు ఇక్కడ చూడండి ఏమి ఇచ్చాడంటే సెవెంత్ పే కమిషన్ అనమాట. అది సెవెంత్ పే కమిషన్ మీద ఎంత ఉంది, బట్ ఇప్పుడు చేంజ్ అవుతుంది. So medical standard as per annexure ఏలో ఉందంట, డిస్కస్ చేద్దాం. ఏజ్ లిమిట్ చూడండి, ఏజ్ లిమిట్ మినిమం ఎయిటీన్ ఉండాలి, మ్యాక్సిమం థర్టీ త్రీ ఏజ్ ఉండాలి. చూస్తున్నారా, మినిమం ఎయిటీన్ ఉండాలి, మ్యాక్సిమం థర్టీ త్రీ ఉండాలి. రిలాక్సేషన్ ఉంటుంది, ఓబీసీ ఎస్సీ ఎస్టీ డిస్కస్ చేద్దాం. చూడండి, total vacancy twenty one thousand nine ninety seven, ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై ఏడు, అంటే అప్రాక్సిమేట్గా ఎంత ట్వంటీ టూ థౌజండ్ వేకెన్సీ వచ్చాయి. మీరు డిసప్పాయింట్ అవ్వచ్చు, అదేంటి తక్కువ వేకెన్సీ వచ్చాయి కదా లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ చూసుకుంటే అనుకుంటే. చూడండి, ఎప్పుడైనా నార్మల్లీ రైల్వే బోర్డు ఏం చేస్తుందంటే ఆర్ఆర్బి గ్రూప్ డి అయినా ఎన్టీపీసీ అయినా ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి రిలీజ్ చేస్తూ ఉండేది. బట్ ఇప్పుడేమైంది, ఒక స్పెసిఫిక్ క్యాలెండర్ క్రియేట్ చేసి ప్రతి ఇయర్ రిలీజ్ చేస్తానని చెప్తుంది. మరి ప్రతి ఇయర్ వేకెన్సీ వస్తుందంటే మనం ఎక్స్పెక్ట్ చేసే వేకెన్సీ ఎంతే ఉండాలి, ట్వంటీ వన్ నుంచి థర్టీ థౌజండ్ లోపే వస్తాయి. చూడండి, ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి రిలీజ్ చేస్తే eighty thousand ninety thousand vacancies వస్తాయి. మరి అదే every year thirty thousand twenty thousand చొప్పున చూసుకుంటే అదే వేకెన్సీ వస్తాయి కదా. ఎవ్రీ ఇయర్ వచ్చే వేకెన్సీ బెటర్. మీరు వేకెన్సీ గురించి ఎప్పుడు కూడా వరి అవ్వద్దు, ఓకేనా? సో ఎన్ని వచ్చినా మీరు ప్రిపేర్ అవ్వాలి. ఇది బెస్ట్ వేకెన్సీ చెప్పుకోవచ్చు, ఎవ్రీ ఇయర్ వస్తుంది కాబట్టి. మరి చూడండి, ఏజ్ లిమిట్ చెప్పుకున్నాం కదా, ఎయిటీన్ నుంచి థర్టీ త్రీ ఏజ్ ఫర్ ఎవరికి, అన్రిజర్వ్డ్ అండ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకి మినిమం ఎయిటీన్ ఉండాలి, మ్యాక్సిమం థర్టీ త్రీ ఉండాలి. బట్ ఓబీసీ వాళ్ళకి చూడండి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. అలాగే ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. మరి త్రీ ఇయర్స్ అంటే ఎంత అవుతుంది, థర్టీ సిక్స్ వరకు ఓబీసీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Age maximum age thirty six. అదే ఎస్టీ అనుకోండి, ఎస్సీ ఎస్టీ ఫైవ్ ఇయర్స్ ఇచ్చారు, అంటే త్రీ ప్లస్ ఫైవ్ ఎంత అవుతుంది, ఎయిట్, అంటే థర్టీ ఎయిట్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఇది మీరు అబ్జర్వ్ చేయండి. ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైనా ఉంటే వాళ్ళకి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు, అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అయ్యి ఉంటే. ఓబీసీ ఓబీసీ వాళ్ళు అయ్యి ఉంటే సిక్స్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ అయితే ఎయిట్ ఇయర్స్ వరకు వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎవరికి, ఎక్స్ సర్వీస్ మ్యాన్స్కి, గుర్తుపెట్టుకోండి. ఓకే ఓకే ఇదనమాట. అంటే డిసబిలిటీ బెంచ్ మార్క్ ఏమైనా ఉంటే, హ్యాండిక్యాప్స్ ఉంటే వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకి థర్టీన్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ అయితే ఫిఫ్టీన్ ఇయర్స్, అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ అయితే ఫార్టీ ఇయర్స్ ఆఫ్ ఏజ్, అంతే ఏజ్ ఫార్టీ ఇయర్స్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఇదనమాట, చూసుకోండి ఇది. సో చూడండి ఇక్కడ ఇంపార్టెంట్, మీరు అప్లై చేస్తారు కదా ఆన్లైన్లో. ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు మీరు ఎంత ఫీజు పే చేయాలి అవుట్ ఆఫ్ the చూడండి ఇక్కడ చూసుకుంటే R S five hundred rupees pay చేయాలి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎవరు పే చేయాలి, అన్రిజర్వ్డ్ అండ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు మాత్రమే ఇది ఫైవ్ హండ్రెడ్ పే చేయాలి. అంటే జనరల్ కేటగిరీ వాళ్ళు, general category E W S students five hundred rupees pay చేయాలి. బట్ ఇంకోటి చూడండి, S C S T ex service men handicap అంటే ఫీమేల్ చూడండి, ఫీమేల్ కేటగిరీ వాళ్ళు two hundred fifty rupees pay చేయాలి. అది ఇక్కడ ఏమంటున్నాడంటే మీరు కట్టిన ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఫోర్ హండ్రెడ్ రూపీస్ రిఫండ్ ఇచ్చేస్తాడంట. ఎవరికి, అన్రిజర్వ్డ్ అండ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకి. అదే ఈ remaining categories S C S T ex service men అలాగే ఫీమేల్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు కట్టారు కదా, ఆ టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మళ్ళీ రిఫండ్ చేస్తారంట. వన్స్ ఎగ్జామ్ ఎపియర్ అయితే, మీరు అటెండ్ అయితే, ఎగ్జామ్కి అటెండ్ అయితే మాత్రమే ఇస్తారు రిఫండ్, అదర్వైజ్ ఇవ్వరు, గుర్తుపెట్టుకోండి. ఓకే.
ఓకే, సిలబస్ చూడండి. సిలబస్ చూసుకుంటే same general science twenty five questions అడుగుతున్నాడు, mathematics twenty five questions, general intelligence అంటే reasoning thirty questions, general awareness or current affairs twenty questions, టోటల్గా హండ్రెడ్ క్వశ్చన్స్. ఈ హండ్రెడ్ క్వశ్చన్స్కి నైంటీ మినిట్స్ టైం ఇస్తున్నాడు, నైంటీ మినిట్స్ టైం ఇస్తున్నాడు. సేమ్ అదే ప్యాటర్న్ ఏదైతే మనం ఆల్రెడీ ముందర రాస్తున్నాం కదా గ్రూప్ డి, అదే సేమ్ ప్యాటర్న్, ఏమైనా చేంజ్ అవ్వలేదు. ఓకే, అన్నీ సేమ్. నెగిటివ్ మార్క్ కూడా ఉంటుంది, one third of the mark. Okay, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇది సిలబస్. ఈ సిలబస్లో ఏమడుగుతారో చూద్దాం ఒకసారి చూడండి. మ్యాథమెటిక్స్, మ్యాథమెటిక్స్ నుంచి ఏమడుగుతాడంటే number system, decimals, fractions, L C M, H C F, ratio, proportions, percentage, mensuration, time and work, time and distance, simple and compound interest, profit and loss, algebra, geometry, trigonometry, elementary statistics, square roots. చూడండి, నేను ఆల్రెడీ ప్రీవియస్ పేపర్లో ఆల్రెడీ నేను డిస్కస్ చేశాను మన యూట్యూబ్లోన. అదేంటే షిఫ్ట్ వైజ్ నేను వీడియోస్ పెట్టాను, మీరు కావాలంటే చూసుకోవచ్చు ప్రీవియస్ క్వశ్చన్స్ ఎలా వచ్చాయి అనేవి డీటెయిల్గా మన యూట్యూబ్ ఛానల్లోనే. అలాగే రీజనింగ్ ఇచ్చాడు చూడండి, ఇదంతా రీజనింగ్ సేమ్ అదే ఇచ్చాడు. Decision making, coding, decoding, mathematical operations, number series, alphabet series, analogy అవే ఇచ్చాడు. సేమ్ జనరల్ సైన్స్ కూడా అంతే, physics, chemistry tenth standard level అడుగుతాడు, అలాగే కరెంట్ అఫైర్స్ కూడా అడుగుతాడు అనమాట. ఇవి మెయిన్ సిలబస్. అలాగే P E T, physical education test కూడా ఉంటుంది. ఓకే, సో ఇది మరి చూడండి క్వాలిఫికేషన్ చాలామందికి డౌట్ ఉంది. సార్ లాస్ట్ టైము ఇట్లాగా కోర్టులో కేసు వేశారు కదా, ఓన్లీ IT వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవ్వాలి అని, అది ఏమైందంటే అంతే, ఆయనకి కోర్టు రిజెక్ట్ చేసింది. సో క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు ఎలిజిబుల్, అట్లీస్ట్ టెన్త్ pass అయి ఉండాలి, or I T I or equivalent or national apprenticeship certificate N A C ఉన్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్. అంటే మినిమం క్వాలిఫికేషన్ టెన్త్ క్లా టెన్త్ అర్థమైంది కదా. టెన్త్ కంప్లీట్ అయిన స్టూడెంట్ అందరం దీనికి ఎలిజిబుల్ అనమాట. సో డౌట్ క్లియర్ కదా, డౌట్ క్లియర్ క్వాలిఫికేషన్ మీద చూడండి. సో వేకెన్సీ చూద్దాం, అన్నిటికంటే ఇంపార్టెంట్ వేకెన్సీ కదా. ఇప్పుడు వేకెన్సీ డిస్కస్ చేద్దాం, వేకెన్సీ చూద్దాం. చూడండి, ఇది జైపూర్ ఒక్క వేకెన్సీ, ఇది జైపూర్ డివిజన్ది. జైపూర్ ఒక జోన్ చూద్దాం ఇప్పుడు ఏముంది. జైపూర్ బాగానే ఇచ్చాడు ఇది వేకెన్సీ, బట్ మనం సికింద్రాబాద్ చూద్దాం, మన తెలుగు మనం ఫస్ట్ చూద్దాం, సికింద్రాబాద్ చూద్దాం. ఓకే, this is Allahabad, ఇది vacancy. Hubli vacancy, this is Hubli vacancy. Jabalpur vacancy, this is చూసుకోవచ్చు. భువనేశ్వర్ మన పక్కనున్న స్టేట్ది, ఇది చూసుకోవచ్చు భువనేశ్వర్.
Bilaspur, New Delhi. New Delhi బాగానే ఇచ్చాడు వేకెన్సీ కదా, న్యూఢిల్లీ బాగానే ఇచ్చాడు వేకెన్సీ, బాగానే ఇచ్చిండు. Chennai, this is Chennai, Chennai బాగానే ఇచ్చిండు అనుకోవచ్చు, యావరేజ్ పర్లేదు. Gorakhpur, this is Gorakhpur vacancy. Guwahati, Calcutta, Mumbai, this is Mumbai vacancy. Hajipur, Hajipur, Kolkata, Secunderabad. చూడండి మన వేకెన్సీ డిస్కస్ చేద్దాం, మన వేకెన్సీ మనం డిస్కస్ చేద్దాం. సికింద్రాబాద్ డివిజన్కి ఎన్ని ఇచ్చాడు నాకు కనిపిస్తుందా క్లియరా? ఓకే, సికింద్రాబాద్ చూడండి, అసిస్టెంట్ బ్రిడ్జ్ ఇక్కడ ఇచ్చాడు, ఏమి ఇవ్వలేదు. అసిస్టెంట్ క్యారేజ్ అండ్ వాగ్వాన్ ఇక్కడ చూడండి, Secunderabad total two twenty two vacancy ఇచ్చాడు. Okay, unreserved eight, S C three, S T three, O B C six, E W S two ఇచ్చాడు. అసిస్టెంట్ ఆపరేషన్స్ ఎలక్ట్రికల్ ఇచ్చాడు, టోటల్ టెన్ వేకెన్సీ ఇచ్చాడు. Unreserved four, S C one, S T one, O B C three, E W S one. Assistant T L and A C electrical Secunderabad, దీనికి కూడా ట్వంటీ వేకెన్సీ ఇచ్చాడు టోటల్గా. Unreserved eight, S C three, S T one, O B C six, E W S two. Assistant P A చూడండి, టోటల్గా థర్టీ నైన్ వేకెన్సీ ఇచ్చాడు. Unreserved ten, S C five, S T thirteen, O B C seven, E W S four. Okay, ఇక్కడ చూడండి హ్యూజ్ వేకెన్సీ ఎక్కడ వచ్చామంటే ట్రాక్ మెయింటైనర్ మీద వచ్చిందనమాట. ట్రాక్ మెయింటైనర్ మీద చాలా వేకెన్సీ వచ్చాయి. టోటల్గా సిక్స్ ఫిఫ్టీ త్రీ వేకెన్సీ వచ్చాయి. అందులో unreserved two thirty five, S C ninety six, S T eighty six, O B C one seventy, E W sixty five ఇచ్చాడు. అసిస్టెంట్ ఎస్ఎన్టీ ఇచ్చాడు చూడండి, సెవెంటీ ఫైవ్ ఇచ్చాడు వేకెన్సీ. అందులో twenty nine unreserved, S C eleven, S T eight, O B C nineteen, E W S eight. Assistant track machine చూడండి, ట్వంటీ నైన్ ఇచ్చాడు, twelve unreserved, four S C, S T two, O B C eight, E W S three.
ఇది చూడండి, పాయింట్స్ మెన్ ఇచ్చాడు, పాయింట్స్ మెన్ బాగా ఇచ్చున్నాడు, పర్లేదు. వన్ ట్వంటీ ఎయిట్ ఇచ్చాడు. అందులో fifty seven unreserved, S C eighteen, S T twelve, O B C twenty nine, E W S twelve. ఒకలా చూసుకుంటే అసిస్టెంట్ టీఆర్డీ ఇచ్చాడు, థర్టీ ఫైవ్ టోటల్ వేకెన్సీ, అందులో unreserved twelve, S C six, S T three, O B C ten, E W S fourteen. So ఇలా వేకెన్సీ ఇచ్చాడు. సో వేకెన్సీ ఓకే, మరీ అంత బ్యాడ్ ఏం కాదు. మనము ఇన్ ఇన్ గురించి మనం మంచిగా పోటీ పడవచ్చు, మంచిగా ప్రిపరేషన్ చేయొచ్చు. వేకెన్సీ అయితే బాగుంది. సో మీరు మంచిగా ప్రిపేర్ అవ్వాలి. సో ఇది all about notification. So qualification clear అయింది కదా, ఏజ్ లిమిట్ క్లియర్ అయింది, సిలబస్ క్లియర్ అయింది, వేకెన్సీ క్లియర్ అయింది. సో అప్లై డేట్ కూడా స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి. సో అందరూ మంచిగా ఇప్పుడు నుంచి అప్లై చేసుకోండి, లాస్ట్ వరకు వెయిట్ చేయొద్దు. ఇప్పుడు నుంచే స్టార్ట్ చేయండి ప్రిపరేషన్. మన యూట్యూబ్లో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అలాగే previous year questions two hundred fifty series అయితే నేను తెస్తాను. అది కూడా మీరు చూసి సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని నేను ఆశిస్తున్నాను. నచ్చితే మన వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.